Hi friends, welcome back to BulliteraYouTube channel. Friends, మేమైతే రీసెంట్లీ తిరుపతికి టూర్ అయితే వెళ్ళామండి. ఈ తిరుపతికి సంబంధించి 4 డేస్ ప్లాన్ అయితే మేము చేసుకున్నామండి. దీనికి సంబంధించి మేము ఎక్కడెక్కడ వెళ్ళాము, ఎలా వెళ్ళాను అనేటువంటి పూర్తి వివరాలు అయితే మీకు అందివ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఏంటంటే ఇప్పుడు స్పెషల్ ఏంటంటే సమ్మర్ వెకేషన్ కాబట్టి చాలామంది భక్తుల తాకిడైతే మరీ ఎక్కువగా తిరుమలలో ఉంది. తిరుమల రద్దీ దృష్ట్యా ఏంటంటే ఆల్రెడీ ఎక్కడ చూసినా క్యూ లైన్స్ అన్నీ, కంపార్ట్మెంట్స్ అన్నీ నిండిపోయి ఉన్నాయి. వెయిటింగ్ అవర్స్ 48 అవర్స్ వరకు కూడా వచ్చింది. ఫుల్ కంపార్ట్మెంట్స్ అన్నీ కూడా నిండిపోయి క్యూ లైన్లో బయటకు వచ్చే పరిస్థితి అయితే ఈ యొక్క భక్తుల తాకిడి ఉంది. ఎందుకంటే సమ్మర్ కాబట్టి, పిల్లల హాలిడేస్ ఉంది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క శ్రీవారి దర్శనానికి అయితే రావడం జరుగుతుంది. అయితే మేము చేసినటువంటి ప్లాన్ ఏ విధంగా వెళ్ళినాము, ఈ యొక్క 3 డేస్ ట్రిప్లో ఎక్కడెక్కడ వెళ్ళినాము, ఏ విధంగా మేము దర్శనం చేసుకున్నాము, తర్వాత ఏ విధంగా ప్లాన్ చేసుకున్నాము అనేది పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో ఎక్కడ కూడా మీరు ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు ఈ యొక్క వీడియో చూడండి. తర్వాత మీ యొక్క కామెంట్ని కూడా మీరు తెలియజేయండి. మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఏ విధంగా అనిపించిందో మీరు కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. సో మేమైతే త్రూ ట్రైన్ ద్వారా వెళ్దామనేసి మేమైతే వరంగల్ టు తిరుపతి వరకు అయితే మేము కేరళ ఎక్స్ప్రెస్ ద్వారా అయితే మేము ఇక్కడికి వెళ్ళామండి. సో మేము ఈవినింగ్ 6 ఓ క్లాక్కి కేరళ ఎక్స్ప్రెస్ నుండి స్టార్ట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ 4-5 వరకు మనకైతే రీచ్ అయ్యాము. డైరెక్ట్గా తిరుపతికి అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో అక్కడ నుండి తిరుపతికి రీచ్ కాగానే అక్కడ నుండి మేము విష్ణు నివాసంలో స్టే చేయడం జరిగిందండి. సో ఎక్కడ చూసినా ఫుల్గా రూమ్స్ అయితే ఎక్కడ కూడా దొరకలేదు. ఎందుకంటే చాలా విపరీతమైనటువంటి రద్దీ దృష్ట్యా అప్పటికే 48 అవర్స్ వెయిటింగ్ అనేటువంటిది ఉంది కాబట్టి చాలా పరిస్థితుల్లో చాలా ఎక్కువ భక్తులు తాకిడి ఉండడం వల్ల మేమైతే లాకర్ అయితే తీసుకున్నామండి. ఆ లాకర్ తీసుకున్న తర్వాత మేము ఎర్లీగా మా యొక్క లగేజ్ తర్వాత అవన్నీ కూడా మేము విష్ణు నివాసంలో ఉన్నటువంటి లగేజ్ అన్నీ కూడా అక్కడ డంప్ చేసినామండి. చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అక్కడ మొట్టమొదటగా మేము చేయాల్సింది ఏంటంటే అక్కడ నుండి మేము డైరెక్ట్గా వెళ్ళి స్నానం ఆచరించి అక్కడ నుండి డైరెక్ట్గా అక్కడ నుండి మేము స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క విష్ణు నివాసం నుండి స్టార్ట్ చేసి మేము డైరెక్ట్గా ఆటోకి వెళ్ళి మేము కపిల తీర్థంకి అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ విష్ణు నివాసంలో ఎక్కడ కూడా మేము స్నానం చేయకుండా, ఎందుకంటే మేము పుష్కరిణిలో కంపల్సరీగా స్నానం చేయాలి అనే ఉద్దేశంతో అయితే మేము కపిల తీర్థానికి వెళ్ళడం జరిగింది. సో కపిల తీర్థంకి వెళ్ళిన తర్వాత మేము అక్కడే కంప్లీట్గా మేమందరం కూడా పుష్కరిణిలో స్నానం చేయడం జరిగింది. ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాత మేము టిఫిన్ అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత అక్కడ నుండి మేము పద్మావతి అమ్మవారికి దర్శనానికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే విపరీతమైనటువంటి క్యూ లైన్ రద్దీ దృష్ట్యా అక్కడ మాకు అసలు చాలా విపరీతమైనటువంటి రద్దీ ఉంది కాబట్టి అక్కడ నుండి మేము పద్మావతి అమ్మవారికి సంబంధించినటువంటి దర్శనానికి కంప్లీట్ చేసుకొని తిరుమల పైకి వెళ్దాం అనేసి మేము ప్లాన్ చేసుకున్నామండి. సో అదే విధంగా మేము కంప్లీట్ చేసుకొని అక్కడ నుండి డైరెక్ట్గా వెళ్ళేసి మళ్ళీ విష్ణు నివాసానికి వచ్చేసి మా యొక్క లగేజెస్ అన్ని పెట్టేసి ఇక్కడే మాకు మధ్యాహ్నం అయింది. ఆ మధ్యాహ్నం వరకు అక్కడ మాకు లంచ్ అనేటువంటి విష్ణు నివాసంలో మనకు అద్భుతమైనటువంటి లంచ్ అనేటువంటిది అక్కడ ఉంటుంది. ప్రతిరోజు ఎంతమంది వచ్చినా లేదనకుండా శ్రీవారి ఈ యొక్క మనకు అన్నదాన ప్రసాదం అయితే అక్కడ క్యూ లైన్స్ ఉంటాయి కాబట్టి మనం వెళ్ళేసి శ్రీ విష్ణు నివాసనంలో మేము అక్కడ అన్నదానం అనేటువంటిది కంప్లీట్ అయింది. సో మేము తిన్న తర్వాత డైరెక్ట్గా మేము ఈవినింగ్ పైకి కొండపైకి వెళ్ళడం జరిగిందండి. సో బస్సులో వెళ్ళేసి మేము కొండపైకి వెళ్ళామండి. సో చిన్న లగేజ్ అయితే మిగతా అన్నీ కూడా విష్ణు నివాసంలో పెట్టుకొని ఏవైతే మనకు కొండపైన మనకు తిరుమలలో అవసరం ఉన్నటువంటి ఏవైతే లగేజెస్ అయితే బట్టలు మిగతా బ్యాగ్స్ ఒక రెండు మాత్రమే తీసుకెళ్ళిన మిగతా అన్నీ కూడా విష్ణు నివాసంలో ఉన్నటువంటి లగేజెస్ అయితే ఇక్కడే పెట్టడం జరిగింది. లాకర్లో పెట్టేసి పైకి వెళ్ళడం జరిగింది. సో అక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ రోజు మేము అక్కడ రూమ్స్ అయితే దొరకని పరిస్థితి ఉంది. అక్కడ కూడా చాలా ట్రై చేసినామండి. అక్కడ కూడా ఎక్కడ కూడా రూమ్స్ అయితే దొరకలేవు. ఇక్కడ కూడా లాకర్స్ విష్ణు సదన్ యాత్రా సదన్ అనేటువంటిది ఒక ప్లేస్ ఉంటుంది. ఎక్కడంటే బాలాజీ బస్ స్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి స్ట్రీట్లో వెళ్ళినట్టయితే కొంచెం దూరంలో సిఆర్ఓ ఆఫీస్ పక్కనే ఉన్నటువంటి విష్ణు సదన్ 1 అనేటువంటిది యాత్రా సదన్ 1 అనేటువంటి కాంప్లెక్స్లోకి వెళ్ళడం జరిగిందండి. అక్కడ చాలా దగ్గర దగ్గర 2000కు పైగా ఈ యొక్క లాకర్స్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తిరుమల పైన మొత్తం వచ్చేసి 4 యాత్రా సదన్ కాంప్లెక్స్లో ఉన్నాయండి. సో మరి ఎక్కడైనా మీరు వెళ్ళాలనుకుంటే ఎప్పుడైనా మీరు ఎవరైనా తిరుమల పైకి వచ్చినట్టయితే ఫస్ట్ ప్రిఫర్గా మీరు యాత్రా సదన్కి వెళ్ళండి. ఎందుకంటే అక్కడ చాలా ఐదు కాంప్లెక్స్లో కలిపి మనకు దగ్గర దగ్గర 2000కు పైగా లాకర్స్ ఉంటాయి కాబట్టి 100% అయితే మనకు ఎంత రద్దీ ఉన్నా కానీ లాకర్స్ అనేటువంటిది దొరుకుతుందనేటువంటి నమ్మకం ఉంది కాబట్టి మేమైతే అక్కడ ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో కంపల్సరీగా మేము ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు వెయిట్ చేసి క్యూ లైన్లో ఉన్న తర్వాత వన్ బై వన్ వచ్చే వాళ్ళు వస్తున్నారు, భక్తులు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి మాకైతే అక్కడ సో ఎట్టకేలకైతే మాకు అక్కడ హ్యాపీగా అయితే లాకర్స్ అయితే దొరకడండి. సో లాకర్స్ దొరికిన తర్వాత మేము అక్కడ నుండి కంప్లీట్ చేసుకుని లాకర్స్ తీసుకొని లగేజ్ అయితే తీసుకున్నాం. సో మేము అన్నీ అక్కడ తలవారికి తలనీలాలు ఇవ్వాలి కాబట్టి అక్కడ కంప్లీట్గా మేము తల వెంట్రుకలు స్వామివారికి ఇవ్వాలని చెప్పేసి కంప్లీట్ చేసుకొని గుండు అవన్నీ కంప్లీట్ తీసుకునే వరకు సాయంత్రం దగ్గర దగ్గర 8-9 అయిందండి. సాయంత్రం 8-9 అయిన తర్వాత మేము అక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా మేము వెళ్ళేటప్పటికి మేము వితౌట్ ప్లానింగ్లో వచ్చినాం కాబట్టి ఎలాంటి టోకెన్స్ లేకుండా ఇక్కడ ఎస్ఎస్డి టోకెన్స్ అనేటువంటిది సో విష్ణు నివాసంలో తీసుకుంటే రాత్రి 9 గంటలకు స్టార్ట్ చేస్తారు. రాత్రి 9 గంటలకు ఇస్తే ఏమవుతుందంటే మనకి మళ్ళీ రాత్రి 12 వరకు మనం టోకెన్స్ తీసుకుంటే అక్కడ వెయిటింగ్ పీరియడ్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి కష్టం అవుతుందనే ఉద్దేశంతో మేము డైరెక్ట్గా మనము ఎలాంటి వితౌట్ టోకెన్స్ లేకుండా డైరెక్ట్గా ధర్మ దర్శనానికి వెళ్దామని మేము ప్లాన్ చేసుకున్నాం. సో వచ్చేవరకు మేము ధర్మ దర్శనానికి వెళ్దామనేసి మేము కంప్లీట్గా మేము బయటకు వెళ్ళేసరికి అక్కడ చూస్తే ఆల్రెడీ క్యూ లైన్లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్స్ అన్నీ నిండిపోయినాయి కాబట్టి మళ్ళీ 24 గంటల వరకు ఎక్కడ కూడా మనకు భక్తుల్ని ఎవరిని కూడా అలో చేయట్లేదు కాబట్టి వెయిటింగ్ పీరియడ్ 24 అవర్స్ ఉంది కాబట్టి మనం 6 మార్నింగ్ అయితే కానీ చెప్పలేం, ఎవరు కూడా ఇక్కడికి అలో చేయట్లేదని చెప్పగానే మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాం. సో అప్పటికే పిల్లలు వాళ్ళందరూ కూడా అలసిపోయి ఉన్నారు కాబట్టి ఇంకేం చేసేదేం లేక మేము డైరెక్ట్గా పడుకొనేసి ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్కి స్టార్ట్ చేసి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసి స్నానం అవన్నీ కంప్లీట్ చేసుకొని 4:30 4:30 5 ఓ క్లాక్కి మళ్ళీ ధర్మదర్శనానికి స్టార్ట్ చేసినాం. సో ఏంటంటే అప్పటికే చాలామంది భక్తులు అన్ని కంపార్ట్మెంట్లో నిండిపోయి ఉండడం వల్ల అక్కడ ఎస్ఎస్డి టికెట్స్ తీసుకున్న వాళ్ళు, తర్వాత ధర్మ దర్శనానికి వెళ్ళే వాళ్ళు, 300 ఎస్ఎస్డి టికెట్స్ తీసుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి మినిమం 5 అవర్స్ నుండి 12 గంటలు 48 గంటల వరకు కూడా వెయిటింగ్ పీరియడ్ అనేటువంటి ఉండే పరిస్థితి ఉంది. సో కాబట్టి మేమైతే అనిపించింది ఇంకా శ్రీవారి దర్శనం చేసుకోవడం ఈ రోజు కష్టమే, ఈ యొక్క తిరుమలేశుని కృప ఉంటే తప్ప మనకి ఇక్కడ దర్శనం కాదు అని 100% మేము ఫిక్స్ అయ్యి చాలా బాధపడి రాత్రంతా ఆలోచించి ఇంకా ఆ యొక్క భారమంతా శ్రీనివాసు పైనే వేసేసి మేము డైరెక్ట్గా ధర్మ దర్శనానికి అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో వెళ్ళిన తర్వాత 5:30కి అయితే అక్కడ గేట్స్ అయితే ఓపెన్ చేస్తే మేమైతే వెళ్ళామండి. సో అదేంటో లక్ కానీ నేనైతే ఇప్పటి వరకు ఎన్నిసార్లు తిరుమలేశం దగ్గరికి వెళ్ళినా కంపల్సరీగా టికెట్స్ ఉన్నా కానీ మినిమం 5 నుంచి 8 గంటలు అట్లా వెయిటింగ్ పీరియడ్ ఉండేటువంటి పరిస్థితుల్లో మేము 5 గంటలకు స్టార్ట్ చేస్తే ఎగ్జాక్ట్గా 10 ఓ క్లాక్ వరకు కంప్లీట్గా మాకు దర్శనం అనేటువంటిది అయింది. ఉన్నటువంటి ఆ ఏంటో తెలియదు కానీ 1:40 దగ్గర దగ్గర క్యూ కాంప్లెక్స్, వైకుంఠంలోని క్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్స్ అన్నీ నిండిపోయినటువంటి పరిస్థితి. ఏకరాత్రిలానే ఉన్నటువంటి కంపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఖాళైపోయినాయి అంటే ఒకసారి ఆలోచించండి, శ్రీనివాసుని దయా కరుణ ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. సో కంప్లీట్గా కంప్లీట్ చేసుకొని జస్ట్ వితిన్ 5 అవర్స్ లోపలనే మాకు శ్రీవారి దర్శనం అనేటువంటిది కంప్లీట్ అయింది. సో హ్యాపీగా బయటకు వచ్చిన తర్వాత శ్రీవారి దర్శనం చేసుకొని పక్కనే ఉన్నటువంటి లడ్డు అవన్నీ కంప్లీట్ తీసుకొని పక్కనే ఉన్న పుష్కరిణిలో మేము స్నానమాన్ని ఆచరించి మళ్ళీ అక్కడి నుండి వెళ్ళి శ్రీ వరహాస్వామిని దర్శించుకోవడం జరిగింది. అక్కడి నుండి డైరెక్ట్గా మళ్ళీ సాయంత్రానికి వచ్చేసి డైరెక్ట్ కొండ కిందికి వచ్చేసినాం. సో కొండ కిందికి రాగానే అక్కడ నుండి నెక్స్ట్ డే నైట్ వరకు మేము శ్రీకాళహస్తికి చేరుకున్నాం. శ్రీకాళహస్తికి చేరుకోగానే ఇక్కడ శ్రీకాళహస్తికి వచ్చిన తర్వాత ఆ రోజు రాత్రి అయితే మేము శ్రీకాళహస్తిలో పడుకున్నాం. శ్రీకాళహస్తిలో పడుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ పూజ అవన్నీ కంప్లీట్ చేసుకుని శ్రీవారి దర్శనం శ్రీకాళహస్తిలో మేము కంప్లీట్ చేసుకుని దర్శనం చేసుకున్న తర్వాత డైరెక్ట్గా అక్కడ దగ్గర దగ్గర మధ్యాహ్నం వరకు అక్కడ చుట్టూ ఉన్నటువంటి ఆలయాలు, శివలింగాలు అక్కడ ఒక ఏంటంటే శ్రీకాళహస్తిలో స్వయంభూగా వెలిసినటువంటి శివలింగం అక్కడ వాయులింగంగా అంటారు కాబట్టి అక్కడ వాయుదీపం కూడా ఉంటుంది. అవన్నీ దర్శనం చేసుకుని అక్కడ తనివితీరా అక్కడ ఆలయంలో మొత్తం కంప్లీట్గా ఉన్నటువంటి అన్ని దేవుళ్ళు అక్కడ అన్నీ కూడా దర్శనం చేసుకొని సాయంత్రం వరకు అయితే మేము అక్కడే ఉండి సో రిటర్న్కి జర్నీ అయితే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. సో ఇక్కడ రిటర్న్కి స్టార్ట్ చేయగానే అక్కడ నుండి మళ్ళీ మాకు 7 ఓ క్లాక్కి మాకు ట్రైన్ అయితే ఉంది. ఇక్కడ రేణిగుంట ఎక్స్ప్రెస్ నుండి మేము డైరెక్ట్గా నిజామాబాద్కు రాయలసీమ ఎక్స్ప్రెస్ ఉంది కాబట్టి అక్కడ సాయంత్రం వరకు కూడా శ్రీకాళహస్తిలో దగ్గర దగ్గర చాలాసేపు అయితే స్పెండ్ చేసినాం. మార్నింగ్ నైట్ కూడా మేము శ్రీకాళహస్తికి వెళ్ళి కంప్లీట్గా అక్కడ హారతి ఆలయం మూసేంత వరకు కూడా అక్కడ కూడా దర్శనం చేసుకుని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా శ్రీకాళహస్తిలో దర్శనం చేసుకుని కంప్లీట్గా చేసిన తర్వాత సాయంత్రం 3 గంటలకు మళ్ళీ రిటర్న్ అయ్యి రేణిగుంట ఎక్స్ప్రెస్కి మేము సాయంత్రానికి అయితే వెళ్ళడం జరిగింది. ఈ విధంగా మా జర్నీ హ్యాపీగా చాలా చాలా హ్యాపీగా అయితే జరిగిందండి. ఎందుకంటే తనివి తీరా ఈసారి అయితే మాకు శ్రీనివాసుని ఆ యొక్క కృప ఉంటే తప్ప మనం శ్రీవారి దర్శనం కలగలేదు అని చాలామంది అంటుంటారు. ఎందుకు అనుకున్నా, ఎందుకంటే ఆ జనము ప్రస్తుతం వేసవి కాలం దృష్ట్యా విపరీతమైనటువంటి రద్దీ, ఎక్కడ చూసినటువంటి రద్దీ కాబట్టి సో మీరైతే బిఫోర్ ప్లాన్ చేసుకుంటే మాత్రం కంపల్సరీగా మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఇంత సింపుల్గా ఆ యొక్క శ్రీవారి దర్శనం అవుతుంది అనుకోవద్దు. ఆ యొక్క స్వామివారి కృప కరుణ కటాక్షాలు ఉంటే తప్ప శ్రీవారి దర్శనం కావడం చాలా చాలా కష్టం. ఎందుకంటే ఓం నమో వెంకటేశాయ. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో విపరీతమైనటువంటి తాకిడి ఉన్న దృష్ట్యా తిరుమల వాళ్ళు ఎప్పటికప్పుడు వివిధ మార్గాల ద్వారా ఇంకా భక్తులకి ఈజీగా దర్శనం చేయడానికి ఏ విధంగా చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చాలా ప్రిప్లాన్డ్గా అయితే చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ కంప్లీట్ చేసుకొని అక్కడ వెంగమాంబ అమ్మవారి నిత్యాన్నదాన సత్రంలో భోజనం చేసి తర్వాత శ్రీకాళహస్తిలో కూడా భోజనం చేయడం, మాకు ఎక్కడ కూడా ఫుడ్కు ఎలాంటి సమస్య కాలేదు. ఎక్కడ కూడా మేము, ఎందుకంటే చాలామంది మెయిన్గా వెళ్ళడానికి జర్నీ చేస్తే ఫుడ్కి ప్రాబ్లం అవుతుందేమో అనుకుంటారు చాలామంది ఉంటారు. ఎందుకంటే తిరుపతిలో అన్నప్రసాదానికి సంబంధించిన కౌంటర్స్ బయట ఎక్కడైనా చాలా ఉన్నాయండి. సో మనకి ఇక కింద విష్ణు నివాసంలో ఉంది, గోవిందరాజ ఆలయంలో, పద్మావతి అమ్మవారి దగ్గర, ఇక్కడ తిరుపతిలో ఉంటుంది. అలాగే పైకి వెళ్ళినట్టయితే నెంబర్ ఆఫ్ వివిధ కౌంటర్లలో మనకు అమ్మవారి ప్రసాదం అయితే వితరణ కార్యక్రమాలు అయితే పెడుతున్నారు. అలాగే ఆలయం పక్కనే ఉన్న వరాహస్వామి టెంపుల్ పక్కన ఉన్న వెంగమాంబ నిత్యాన్నదాన సత్రంలో కూడా మనకు ఆలయం అనేటువంటిది అక్కడ నిత్యాన్నదాన సత్రం 20 మనకు దగ్గర దగ్గర రాత్రి 10 వరకు 11 గంటల వరకు కూడా మనకు భోజనం అనేటువంటి అందుబాటులో ఉంటుంది. అలాగే శ్రీకాళ వచ్చినా కానీ శ్రీకాళహస్తిలో వచ్చినా కానీ అక్కడ కూడా మనకి ఉదయం 10 గంటల నుంచి 3 గంటల వరకు కూడా ఇక్కడ నిత్యాన్నదాన సత్రంలో మనకు భోజనం అనేటువంటి దొరుకుతుంది. కాబట్టి ప్రిప్లాన్డ్గా మనమైతే వెళ్ళినట్టయితే ఇక్కడ టైమింగ్స్ ప్రకారంగా వెళ్తే మనకి ఎక్కడ కూడా భోజనానికి అయితే ఇబ్బంది లేకుండా హ్యాపీగా అయితే మనం దర్శనాన్ని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ యొక్క 4 డేస్ టూర్ అయితే చాలా చాలా హ్యాపీగా జరిగిందండి. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా జరగలేదు. మేము ఇంట్లో నుంచి బయట వెళ్ళేటప్పుడు విపరీతమైనటువంటి 44 డిగ్రీస్ ఎండ ఉన్నటువంటి పరిస్థితి, మా పిల్లల్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి అనేటువంటి భయపడ్డాం. ఎందుకంటే చాలా ఎండ తాకిడి ఎక్కువ ఉంది కాబట్టి మేము ఎలాంటి వెహికల్ అరేంజ్ చేసుకోలేము ఈసారి కంప్లీట్గా. ఎందుకంటే సింపుల్గా వెళ్ళొద్దామనేసి మేము జస్ట్ డైరెక్ట్గా బస్కి లేదా ట్రైన్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఎంత ఇబ్బంది అవుతుందని భయపడ్డాం. సో ఇది ఫ్రెండ్స్, ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర దయ వల్ల హ్యాపీగా దర్శనం అయితే జరిగింది. సో మీకు ఈ యొక్క వీడియో పైన మీ యొక్క కామెంట్ని తెలియజేయండి. Thanks for watching friends, thank you. ఇంకా నా యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching, thank you, bye bye.